ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు నల్ల ఆవాలు, అలాగే ఉప్పు, సముద్ర ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్. ఈ ఉపాయానికి కావాలి. అసలు ఎందుకు చేయాలి అనేది తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఎంత డబ్బు సంపాదించినా మాకు మందులకు ఖర్చు అయిపోతున్నాయి, మా ఇంట్లో ఎవరో ఒకరు ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూనే ఉన్నారు, డబ్బు వస్తుంది ఖర్చు అయిపోతుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా అందరికీ పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ ఏదో ఒక అనారోగ్య సమస్య, గొడవలు, మాకు చుట్టుపక్కల వారితో విపరీతమైన గొడవలు, మా మీద లేనిపోని అభాండాలు వేయటం, మమ్మల్ని చూటుపోటి మాటలు అనడం చాలా ఇబ్బంది పెడుతున్నారు, మానసికంగా తట్టుకోలేకపోతున్నాము. మాకు సంపాదన వచ్చే సంపాదన వ్యాపారం పరంగాను, ఉద్యోగపరంగాను, కుటుంబ పరంగా కూడా ఎప్పుడు ఏదో ఒక అశాంతి, ఏం చేయాలో అర్థం కావడం లేదు. పూజలు చేస్తున్నాము, ఉంగరాలు పెట్టుకున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ తగ్గడం లేదు. ఎందువల్ల? మిత్రులరా, ఇది కనుదృష్టి, జనఘోష, నరఘోష, ఇలాంటి వాటి వల్ల మన జీవితంలో సుఖం శాంతి లేకుండా పోతాయి. పెద్దగా పట్టించుకో. ఇది ఎప్పుడైనా సరే మన చుట్టుపక్కల ఉన్నవారు, మన ఇంటి చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేకపోతే స్నేహితులు కావచ్చు, మన మీద ఏడ్చే వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఏడుస్తూ ఉంటే మనం ఎంత సంపాదించినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. మానసికమైన అశాంతి, కుటుంబంలో ఎవరో ఒకరికి ఎప్పుడు మందులు వాడవలసిన పరిస్థితి, అంటే ఇక ఈరోజు టాబ్లెట్ వేసుకోకుండా లేము అనే పరిస్థితి ఉంటుంది. ఆ సమస్య నుంచి బయటపడడానికి అతి తేలికైన ఉపాయం ఇది. ఈ ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేస్తూ వస్తున్నాను. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు వీడియో పూర్తిగా చూడండి, అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే వదిలేయండి. అంతేగాని ఆ పదార్థం కాకపోతే ఇంకొక పదార్థంతో చేయవచ్చా అని అడగమాకండి. ఎందుకంటే ఈ పదార్థానికి ఉన్న శక్తిని మనం వినియోగించుకోవాలి. ఎవరైతే అంటే కుటుంబ పరంగా కుటుంబ పెద్ద డబ్బు సంపాదించే వారికి మానసిక శాంతి, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంట్లో ఎప్పుడు గొడవలు, ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో ఒక అనారోగ్య సమస్యతో మందు బిళ్ళలు వాడుతూనే ఉండటం, మందుకు అంటే ఇది ఒక రకంగా ఎలా ఉంటుందంటే డబ్బు సంపాదించింది ఎంత సంపాదించినా ఏదో ఒక ఖర్చుకు వెళ్ళిపోవడం, చేతిలో రూపాయి నిలబడకపోవడం, భార్యతో సుఖంగా లేకపోవడం, పిల్లలతో గొడవ అవ్వడం, ఇంటి పక్క వాళ్ళతోనూ ఎదుటి వాళ్ళతోనూ సందులో ఈ గొంతులో ఉన్నవారు ప్రతి వారితోనూ పంచాయతీ, మీకు మీరు ఏమనకపోయినా మీతో వారు గొడవ పడటం, ఇలా జరుగుతుంది అంటే అర్థం ఏంటంటే మీ మీద జనఘోష, కనుదృష్టి అధికంగా ఉందని అర్థం.
ఈ చిన్న ఉపాయంతో మీరు వారం వారం చేస్తూ ఉంటే మీకున్న సమస్య అలా మెల్లగా తొలగిపోతుంది. ఎలా చేయాలో చెప్తాను. ఇది ఒకటి గుర్తుంచుకోండి, ఆడవారిని మగవారిని చేయవచ్చు. ఇది శనివారం నాడు తెల్లవారుజామున, అంటే సూర్యుడు ఉదయించక ముందు, అలాగే సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో చేయాలి. అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందే చెప్పాను నేను. ఈ రెండింటిని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మీరు ఇలా పొయ్యి మీద పెట్టి వేడి చేయడానికి ఒక చిన్న గిన్నెదని తీసుకోండి. దానిలో కొంచెం ఉప్పు, కొంచెం ఆవాలు, కల్లుప్పు ఆవాలు వేయండి. కొద్దిగా వేసి మీరు ఏం చేస్తారంటే దీన్ని కొంచెం వేడి చేయండి. కాస్త వేడి చేసిన తర్వాత మీరు దీన్ని చక్కగా పేపర్లో తీసుకోండి. ఇలా పేపర్లో తీసుకోండి. తీసుకొని దీన్ని ఇలా మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈ చేసిన ఉప్పుని ఆవాలని అన్ని భాగాలుగా కట్టుకోండి. ఇలా కట్టుకోండి, ఇలా కట్టుకోండి, ఇలా కట్టుకోండి. కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కంపల్సరీగా వేడి చేయాలి. ఇది ఇంట్లో స్టవ్ మీద వేడి చేయండి. ఇలా చేసిన తర్వాత ఎవరైతే డబ్బు సంపాదిస్తారో మీ ఇంట్లో డబ్బు సంపాదించేవారు, ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో, డబ్బు సంపాదన ఆ కుటుంబానికి డబ్బు సంపాదిస్తున్నారో వారు ముందు వారికి దిష్టి తీయాలి. ఈ దిష్టి తీసే విధానంలో మనకన్నా పెద్దవారు అంటే తల్లిదండ్రులు కానీ ఎవరన్నా ఉన్న వారు చేయవచ్చు, లేదంటే భార్య భర్తకు చేయవచ్చు. ఒకవేళ పిల్లలు డబ్బు సంపాదిస్తుంటే పెద్దవారు తల్లిదండ్రులు ఎవరైనా చేయవచ్చు. ఆ వ్యక్తిని ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మీరు, ఇప్పుడు ఈ వ్యక్తి అనుకోండి, మీ ఇంటి గుమ్మం బయట, ఇంటి లోపల కాదు గుమ్మం బయట కూర్చోబెట్టి, గుమ్మం మీద కాదు గుమ్మం బయట కూర్చోబెట్టి ఆ వ్యక్తికి మీరు 21 సార్లు దీన్ని దిష్టి తీయాలి. ఇలా ఈ మనిషి అనుకోండి, కింద నుంచి మొదలుపెట్టి ఎడం పక్క నుంచి అంటే యాంటీ క్లాక్ వైజ్ ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇలా 21 సార్లు. నేను 11 వరకు చెప్పాను ఎందుకంటే లెంత్ వీడియో అయిపోదని. 21 సార్లు దిష్టి తీసి ఈ ప్యాకెట్ని, ఏదైతే ప్యాకెట్ ఉందో దీన్ని, ఈ ప్యాకెట్ని ఎవరైతే మీ మీద ఏడుస్తున్నారో, మీ ఇంటి పక్కన వారు కాదు, ఎదురు వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ రోడ్లో ఉన్నవారు కావచ్చు, ఆ ఇంటి అటువైపు వైపుకి మీరు పడేసి వచ్చేయండి. ఇది ఎక్కడైనా డ్రైన్లోనే పడేయచ్చు, అటు పక్కన పడేసి వచ్చేయండి. ఇది పడేసినప్పుడు ఎవరు చూడకుండా ఉండాలి, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ఇంట్లో ఉన్న చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ కూడా పెద్దవారు ఇలా ఈ చేస్తూ ఉండాలి. ఇది చేస్తున్నప్పుడు బయట అంటే మీకు మీద ఎవరైతే కోపంతోనూ అసూయతోనూ రగిలిపోతూ ఉండి మీ ఇంటి పక్కన వాళ్ళు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే అలా ఉంటుందన్న వారి వైపు మాత్రమే వేయాలి. కానీ ఒకవేళ అలా లేకపోతే మీరు దీన్ని తీసుకువెళ్ళి డ్రైనేజీలో పడేయండి. ఇలా శనివారం శనివారం మీరు కనుక చేస్తూ ఉంటే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆర్థికమైన సమస్యలు, అంటే మీకు దిష్టి దోషం వల్ల, జనఘోష వల్ల, నరఘోష వల్ల వచ్చే ఏదైతే లోపాలు ఉంటాయో అవన్నీ చిటికలో అలా తీసి అలా పడేస్తుంది అనమాట ఈ ఉపాయం. ఇది ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎవరు చూడకుండా చేస్తే అద్భుతంగా ఫలితం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా చూశారనుకోండి, మీకు ఎవరైనా చూశారు, వారు మిమ్మల్ని చూసి అంటే మీకు చేస్తున్నప్పుడు చూశారు, అలాంటప్పుడు మాత్రం మీరు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మాట్లాడకుండా చేసుకోవాలి. అది కూడా చీకట్లో చేయడం వల్ల చాలా ఉత్తమం. మీరు పెద్దవాళ్ళు సంపాదించే వారికి భర్తకి భార్య కూడా చేయవచ్చు, ఇంకా మదర్ కానీ ఉమ్మడి కుటుంబం ఉంటే చేయవచ్చు. ఒకవేళ మాకు వీలు కాదండి అనుకున్నప్పుడు మాత్రం ప్రయత్నం చేయమాకండి. వీలు కాని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇది వారం వారం చేస్తూ ఉండండి, మీకు వితిన్ సెకండ్స్లోనే రిలీఫ్ కనిపిస్తుంది. ఎందుకంటే కుటుంబ పెద్ద బాగుంటేనే కదా, సంపాదించేవారు బాగుంటేనే కదా ఆ కుటుంబం బాగుండేది. చాలామంది ఏమనుకుంటారంటే, చాలామంది అక్క చెల్లెలు అడుగుతున్నారు, గురుగారు మా ఆయన ఇంటికి రాగానే మా మీద యుద్ధం చేస్తున్నాడు, మేము ఏది చెప్పినా మా మాట వినటం లేదు, మమ్మల్ని చిరాకు పడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఇలా మీ మీద నకారాత్మక దృష్టి దోషం ఉందని అర్థం. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి మిత్రులారా, ఫలితం 100కు 100% వస్తుంది. ఇది ప్రతి శనివారం చేయొచ్చు. మీకు వీలైనప్పుడల్లా శనివారం నాడు, అది కూడా సూర్యోదయానికంటే ముందు, తర్వాత సూర్యాస్తమయం తర్వాత మాత్రం చేయాలి. మధ్యలో మాత్రం చేయకూడదు. చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందవచ్చు. ఆరోగ్యపరంగా కూడా మీరు ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, దృష్టి దోషం వల్ల, ఘోష వల్లే ఎక్కువగా రోగాలు వస్తాయి. డాక్టర్కి వెళ్తాము, డాక్టర్ అంటాడు ఏమీ లేదండి అంతా బాగానే ఉందంటాడు. ఇంటికి వస్తే మళ్ళీ అదే సమస్య. అంటే దోషము తగిలిందని అర్థం. తగిలినప్పుడు దృష్టి దోషాలకు చాలా ఉపాయాలు చెప్పాను, ఈ ఉపాయం చేసి చూసుకోండి. అంతకుముందు చేసామండి మాకు పెద్దగా వర్కౌట్ కాలేదన్నవారు చేయండి. ఎందుకంటే మనం ప్రయత్నపూర్వకంగా ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటే వెళ్ళాలి, ఏదో ఒక ఫలితం మనకి ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే మనకు మానసికంగా కొంత కంగారు, అంగీకరించలేని పరిస్థితి, ఏం జరుగుతుందిలే అన్న భావం ఉంటాం కాబట్టి కొంతమందికి కావు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం మీరే చెక్ చేసుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.